Welcome to Amarsree channel. Evening snacks బొరుగులు చేస్తున్నాము. బొరుగులకు కావాల్సినవి బొరుగులు, మిర్చి పౌడర్, ఉప్పు, కొద్దిగా పసుపు, తగినంత ఆయిల్, కొత్తిమీర, ఆనియన్, టమాటో. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నా. కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాలి. ప్యాన్ హీట్ ఎక్కాక కొద్దిగా బొరుగులకు తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసి రెండు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత పసుపు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు బొరుగులు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి, టమాటో, కొత్తిమీర వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టు మిర్చి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువ ఉంటే చూసుకొని వేసుకోవాలి. లెమన్ వేసుకోవాలంటే మన ఇష్టం, లెమన్ కూడా వేసుకోవచ్చు. మిక్స్ చేసా, రెడీ అయిపోయాయి ఈవినింగ్ స్నాక్స్. బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Amarsree channel.
అరే వావ్, నా కోసం నా ఫేవరెట్ కర్రీ చేసావా అక్క?
కర్రీ రెడీ అయింది. టేస్ట్ చూడడానికి మా తమ్ముడికి ఇస్తాను. టేస్ట్ చూసి చెప్పి ఎలా ఉందో.